టైం రాత్రి 12 అయింది. ఆ టైంలో ఒక తలుపు చప్పుడు. తలుపు తట్టింది ఒక అపరిచిత వ్యక్తి. చాలా దాహంగా ఉంది, కొన్ని మంచినీళ్ళు ఇస్తారా అని అమాయకంగా అడిగిన ప్రశ్న. అది నమ్మి జాలిపడి తలుపు తీయడమే ఆ 80 మంది చేసిన చివరి తప్పు. వాళ్ళు తుపాకులు వాడలేదు, వేలిముద్రలు విడిచిపెట్టలేదు. కిరాతకంగా గొంతులు కోసి చీకట్లో మాయమయ్యారు. వీళ్ళేమి సినిమాల విలన్స్ కాదు, భారతదేశం చూసిన అత్యంత క్రూరమైన మనుషులు ఈ దండుపాళ్యం గ్యాంగ్. బెంగళూరు హైవే పక్కన హోస్కోటే అనే ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతం దగ్గరలో ఉన్న చిన్న గ్రామమే ఈ దండుపాళ్యం. 1996 వరకు కూడా ఎవరికీ ఈ ప్రాంతం పేరు తెలియనే తెలియదు. కానీ 1996 తర్వాత ఈ ప్రాంతం పేరు వింటేనే జనాలు గడగడలాడిపోయేవారు. సూర్యుడు అస్తమిస్తే చాలు ఏం జరుగుతుందో తెలియక ప్రజలు ప్రాణాల్ని గుప్పెట్లో పెట్టుకుని బ్రతికేవారు. తెల్లవారితే ఏ ఇంట్లో ఏ చెడు వార్త వినాల్సి వస్తుందో అని ప్రజలు భయపడుతూ ఉండేవారు. ఒక మనిషిని చంపుతున్నప్పుడు ఆ మనిషి భయంతో బాధతో గట్టిగట్టిగా అరుస్తుంటాడు. ఒక పెద్ద ఘర్షణే జరుగుతుంది. కానీ ఈ దండుపాళ్యం గ్యాంగ్ అటాక్ చేసిన ఏ ఇంట్లో కూడా ఇటువంటి దాఖలాలు లేవు. కేవలం మరణపు ఛాయలు అలుముకున్న భయంకరమైన నిశ్శబ్దం మాత్రమే ఉండేది. యూట్యూబ్లో ఈ దండుపాళ్యం గ్యాంగ్ గురించి చాలానే వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్లో వీళ్ళు మనుషులు కాదు రాక్షసులని, రక్తం తాగేవారని, ఇలాంటి రకరకాల విషయాలు వీడియోస్లో చెప్తూ ఉంటే మీరు వినుంటారు. ఇవన్నీ పుకార్లు మాత్రమే. వాస్తవం దీనికంటే భయంకరమైనది. పోలీస్ రికార్డుల్లో దాగున్న నిజాలు ఇంకా ఇప్పటికీ బయటికి రాలేదు. ఈరోజు దండుపాళ్యం గ్యాంగ్ యొక్క చీకటి కోణం గురించి మనం తెలుసుకుందాం. 1996 అప్పుడే IT sector develop అవుతున్న రోజులవి. బెంగళూరు హైవే పక్కన ఉన్న నిర్మానుష్యమైన ఇళ్లల్లో దొంగతనాలు మొదలయ్యాయి. మొదట్లో పోలీసులు ఇవి సాధారణమైన దొంగతనాలు అనుకున్నారు. ఎందుకంటే దొంగతనాలు జరిగిన ప్రదేశంలో ఎటువంటి స్పెషల్ క్లూస్ వారికి దొరకలేదు. కానీ 1997లో ఒక మార్పు మొదలైంది. దొంగతనాలు జరిగిన ఇళ్లల్లో శవాలు దొరకడం మొదలైంది. కొలార్ నుండి చిత్తూరు వెళ్లే హైవే పక్కన ఉన్న ఇల్లే టార్గెట్ చేయబడుతున్నాయి. ఎటువంటి ఆనవాళ్లు లేకుండా దొంగతనాలు చేసిన దొంగలు మాయమవుతున్నారు. ఇది ఒక ప్యాటర్న్గా మారింది. 1999 నుండి 2000 సంవత్సరం వరకు దండుపాళ్యం గ్యాంగ్కి గోల్డెన్ ఎరా నడిచింది. కానీ ప్రజలకు మాత్రం అది డార్కెస్ట్ ఎరా. ఈ ఒక్క ఏడాదిలోనే హత్యల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. అలాగే గ్యాంగ్ తమ యొక్క పరిధిని విస్తరించింది. ఇప్పుడు నిర్మానుష్యమైన ఇళ్లలోనే కాదు, మేజర్ సిటీస్ అయిన హుబ్లీ, మైసూర్లో కూడా చొరబడి వీళ్ళు దొంగతనాలు చేయడం మొదలుపెట్టారు.
ముఖ్యంగా మైసూర్లో జరిగిన ఒక సంఘటన పోలీసుల్ని వణికించింది. ఒకే ఇంట్లో ముగ్గురు స్త్రీలను దారుణంగా గొంతులు కోసి చంపేశారు. ఆ ఇంట్లో ఉన్నదంతా కూడా ఈ దండుపాళ్యం గ్యాంగ్ దోచుకుని వెళ్ళిపోయారు. ఆ రోజు వాళ్ళ యొక్క క్రూరత్వం తారాస్థాయికి చేరుకుంది. క్రిమినాలజీలో ఒక మాట ఉంది, నేరస్తులు పుట్టరు, పరిస్థితుల ప్రభావం వల్ల నేరస్తులుగా మారతారు అని. కానీ దండుపాళ్యం గ్యాంగ్ విషయంలో ఇది తప్పు. వీళ్ళు పుట్టుక నుండే నేరస్తులని చాలామంది ప్రజలు చెప్తారు. ఎందుకంటే ఈ గ్యాంగ్లో ఉన్న సభ్యులందరూ ఏదో ఒక బంధుత్వం కలిగి ఉంటారు. అన్నదమ్ములు, భార్యాభర్తలు, బావబామర్దులు, ఇలా ఏదో ఒక బంధుత్వం ఉంది వారి మధ్య. సాధారణంగా ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలకి మంచి బుద్ధులు నేర్పిస్తారు. సమాజంలో ఎలా బ్రతకాలి, మంచిగా ఎలా ఉండాలి, ఇటువంటి మంచి విషయాల గురించి పిల్లలకి నేర్పిస్తారు. కానీ వీళ్ళ కుటుంబాల్లో గొంతులు ఎలా కొయ్యాలి, హత్యలు చేసి పోలీసులు దొరకకుండా ఏ విధంగా పారిపోవాలి అని భోజనం దగ్గర కూర్చుని మాట్లాడుకునే సామాన్యమైన విషయాలు వీళ్ళకి. నేరం చేయడం అనేది వీళ్ళకి చాయిస్ కాదు, తరతరాల నుండి వస్తున్న వాళ్ళ వంశ పారంపర్యం. అందుకే ఈ గ్యాంగ్లో ఉన్న ఆడవాళ్ళు, పిల్లలు కూడా చాలా క్రూరంగా మారారు. అందరూ ఏమనుకుంటారంటే ఈ గ్యాంగ్ హత్యలన్నీ కూడా డబ్బు కోసం చేస్తుంది అని. కానీ పరిశోధనలో తెలిసిన కొన్ని షాకింగ్ నిజాలు ఏంటంటే వీళ్ళు నేరాన్ని, హత్యని ఒక కళలా నేర్చుకున్నారు, ఒక ఆర్ట్లా నేర్చుకున్నారు. 80 మందిని చంపినప్పుడు వాళ్ళు ఎందుకు అరవలేదు అంటే దీని వెనక ఒక భయంకరమైన ట్రైనింగ్ దాగుంది. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం వీళ్ళు అడవుల్లో ఉన్న జంతువుల మీద ప్రయోగాలు చేసేవారు. ముఖ్యంగా వాటి యొక్క వోకల్ కార్డ్స్ అంటే స్వరపేటికలను తెంచడాన్ని పర్ఫెక్ట్గా నేర్చుకున్నారు. ఒక పర్ఫెక్ట్ కట్టుతో ఆ యొక్క జంతువు యొక్క వోకల్ కార్డ్స్ని వీళ్ళు కట్ చేయగలిగేవారు. ఆ కట్ చేయబడిన వోకల్ కార్డ్స్తో ఏ జంతువు కూడా అరవలేదు. ఇదే టెక్నిక్ని వాళ్ళు మనుషుల మీద కూడా ఇంప్లిమెంట్ చేశారు. ఒక మనిషిని చంపడానికి వెళ్తే అతడు భయంతో అరుస్తాడు. కానీ వీళ్ళు చొరబడి హత్యలు చేసిన ఏ ప్రదేశంలో కూడా ఇటువంటి అరుపులు, ఇటువంటి శబ్దాలు రాలేదు. ఎందుకంటే వీళ్ళు ఎంటర్ అవ్వడంతోటే ఆ మనిషి యొక్క వోకల్ కార్డ్స్ని పర్ఫెక్ట్ కట్తో కట్ చేసేస్తారు. కట్ అయిన వోకల్ కార్డ్స్ నుండి ఎటువంటి శబ్దము రాదు. కేవలం మెడ నుండి కారుతున్న రక్తం నుండి గాలి బుడగలు మాత్రమే వస్తాయి. ఈ పర్ఫెక్ట్ కట్ అనేది మాత్రమే పోలీసులకు దొరికిన ఏకైక ఆధారం. మీరు బస్ స్టాప్లో బస్ కోసం వెయిట్ చేస్తూ నుంచున్నప్పుడు మీ పక్కన ఒక సామాన్యమైన వ్యక్తి ఉండొచ్చు. ఆ వ్యక్తి చిరిగిపోయిన బట్టలతో, చింపిరి జుట్టుతో, చాలా అమాయకంగా, చూడగానే జాలి కలిగే విధంగా ఉండొచ్చు. ఏ మనిషికైనా ఇటువంటి వ్యక్తుల్ని చూసినప్పుడు జాలి కలుగుతుంది. దండుపాళ్యం గ్యాంగ్ యొక్క గొప్పతనం ఏంటంటే వాళ్ళ క్రూరత్వం కాదు, వాళ్ళ నటన. పగలంతా వీళ్ళు వీధుల్లో తిరుగుతూ ఏ ఇంట్లో వృద్ధులు ఒంటరిగా ఉన్నారో, ఏ ఇంట్లో మగవాళ్ళు ఆఫీస్కి వెళ్లారో జాగ్రత్తగా గమనించేవారు. గమనించి ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకునేవారు. టార్గెట్ ఫిక్స్ చేసిన ఇంటికి చిన్న చిన్న రాళ్లతో లేదా బొగ్గుతో కొన్ని కొన్ని గుర్తులు పెట్టుకునేవారు. ఈ గుర్తులు వాళ్ళకి ఒక సీక్రెట్ కోడ్. ఏ ఇంటికైతే ఈ గుర్తు పడిందో ఆ రాత్రి ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని అర్థం.
దండుపాళ్యం గ్యాంగ్ అనగానే చాలా వీడియోస్లో ఈ గ్యాంగ్లోని మగవాళ్ళ యొక్క క్రూరత్వం గురించి చెప్తే మీరు వినుంటారు. కానీ ఈ గ్యాంగ్ ఇంత సక్సెస్ అవ్వడానికి వెనుకున్న కారణం ఈ గ్యాంగ్లోని ఆడవాళ్ళు. ఈ గ్యాంగ్లోని ఆడవాళ్ళు తమ యొక్క చంటి బిడ్డల్ని తమ వెంట పెట్టుకుని టార్గెట్ చేసిన ఇంటికి రాత్రిపూటల్లో వెళ్ళి తలుపు కొడతారు. చాలా దీనంగా తలుపు కొట్టి, అమ్మా నా బిడ్డ తిని చాలా రోజులైంది, మేము చాలా రోజుల నుండి పస్తులున్నాం, మాకు తినటానికి ఏమైనా పెట్టండి అని అర్థిస్తారు. ఇది చూసి ఏ మనిషి మనసైనా కరిగిపోతుంది. ఈ మానవతా దృక్పథంతో ఆలోచించి డోర్ ఓపెన్ చేసి ఇంటి లోపలికి వెళ్ళి ఏదైనా తినటానికి తీసుకొచ్చే లోపే ఈ గ్యాంగ్లోని మగవాళ్ళు ఇంట్లోకి చొరబడతారు. క్రూరంగా వాళ్ళ పీకలు కోసి ఆ ఇంట్లోదంతా దోచుకుని వెళ్ళిపోతారు. వాళ్ళ డిక్షనరీలో జాలి, దయ, కరుణ అనేవి ఉండనే ఉండవు. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలి. ఈ దండుపాళ్యం గ్యాంగ్ గురించి వీడియో చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ ఈ దండుపాళ్యం గ్యాంగ్ యొక్క కేస్ ఫైల్స్ నేను తీసుకున్నాను. ఈ కేస్ ఫైల్స్ చదువుతున్నప్పుడు నేను చాలా డిస్టర్బింగ్గా, చాలా అనీజీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఒక మనిషిని చంపేసినప్పుడు ఒక హంతకుడు ఏం చేస్తాడు? పారిపోతాడు, లేకపోతే భయపడి ఎక్కడైనా దాక్కుంటాడు. ఈ మధ్య మనం చూస్తూనే ఉన్నాం, చాలామంది ధైర్యంగా వెళ్ళి పోలీసులకు లొంగిపోతున్నారు. కానీ ఈ దండుపాళ్యం గ్యాంగ్లో ఉన్న మనుషులు ఎంత క్రూరమైన వాళ్ళంటే, వాళ్ళు చొరబడిన ఇంట్లో వాళ్ళని చంపేశాక ఆ శవాల మధ్యలో కూర్చుని వాళ్ళు దోచుకున్నదంతా పంచుకునేవారు. దీనికంటే భయంకరమైన విషయం చెప్పనా? ఆ ఇంట్లో ఉన్న వస్తువులతో వాళ్ళు వంట చేసుకుని ఆ రక్తపు మడుగులో కూర్చుని వాళ్ళు భోజనం చేసి తనివి తీరా కడుపు నిండగా తిన్న తర్వాత వాళ్ళు ఆ బంగారాన్ని, ఆ డబ్బుని వాళ్ళు పంచుకుని చనిపోయిన వాళ్ళలో ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే వాళ్ళ కామ కోరికలు తీర్చుకునేవారు. సైకాలజీ ప్రకారం దీన్ని డీహ్యూమనైజేషన్ అంటారు. అంటే ఒక మనిషిని మనిషిలా కూడా గుర్తించకుండా ఒక శవాన్ని కేవలం ఒక ఆబ్జెక్ట్ లాగా, ఒక వస్తువులాగా చూసి ఒక సాధారణమైన విషయంలాగా వాళ్ళు దాన్ని ఊహించుకుని ఆ శవాల మధ్యలోనే కూర్చుని భోంచేయటం, ఆ శవాలతో వాళ్ళ యొక్క కామ కోరికలు తీర్చుకోవడం అనేది చాలా దారుణమైన, చాలా క్రూరమైన విషయం. ఇలాంటి పనులు చేయడం కేవలం సైకోపాత్స్ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి ఈ దండుపాళ్యం గ్యాంగ్లో ఉన్న మనుషులు ఎంత దారుణమైన మనుషులు అనేది. ఇన్ని దారుణాలు చేసిన వీళ్ళు ఏ ఆధారాలు దొరకకుండా చాలా జాగ్రత్త పడ్డారు. ఎక్కడ ఫింగర్ ప్రింట్స్ వదిలేయలేదు, వాళ్ళు ఉపయోగించిన ఆయుధాలు దొరకలేదు, కనీసం చిన్న హెయిర్ ఫాలికల్, హెయిర్ స్ట్రాండ్ కూడా దొరకలేదు DNA అనాలిసిస్కి ఇద్దామంటే. ఎందుకంటే ఆయుధాలు వాళ్ళు తమతో పాటు తెచ్చుకునేవారు కాదు. చొరబడిన ఇంట్లో ఉండే వస్తువుల్ని వాళ్ళు ఆయుధాలుగా మార్చుకునేవారు. కూరగాయలు కట్ చేసే చాకులు కానీ, కిటికీకున్న ఐరన్ రాడ్లు కానీ, లేదా కరెంట్ వైర్ కేబుల్స్ కానీ ఉపయోగించి వీళ్ళు హత్యలు చేసేవారు. ఇన్ని చేసినా కూడా ఎక్కడా ఏ ఆధారం కూడా దొరకకుండా వీళ్ళు చాలా జాగ్రత్త పడ్డారు. ఇంత జాగ్రత్త పడ్డారు, ఇంత ట్రైనింగ్ వాళ్ళకు ఉంది కాబట్టే ఈ కేసుని సాల్వ్ చేయడం చాలా కష్టమైంది.
సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. హత్యల సంఖ్య రోజురోజుకి పెరుగుతూ ఉంది. కానీ ఎటువంటి క్లూస్ దొరకలేదు. ఎంత గొప్ప మేధావైనా, ఎంత గొప్ప నేరస్తుడైనా ఏదో ఒక చిన్న తప్పు చేస్తాడు. ఆ తప్పే ఈ దండుపాళ్యం గ్యాంగ్ లీడర్ అయిన కృష్ణ కూడా చేశాడు. 2001 సంవత్సరంలో తను దోచుకున్న బంగారాన్ని అమ్మటానికి ఒక బంగారం షాపుకు వెళ్ళాడు. ఆ షాపు వాడికి అనుమానం వచ్చి పోలీసులకు ఇన్ఫార్మ్ చేయంగానే పోలీసులు వచ్చి కృష్ణని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు కృష్ణని గట్టిగానే ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీలో దొరికిన ఆధారాలతో గ్యాంగ్లోని కొంతమంది సభ్యులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళని పరప్పన అగ్రహారం జైలుకి తరలించారు. ఈ కథ ఇక్కడితో అయిపోలేదు. 2019 సంవత్సరంలో కర్ణాటక హైకోర్టు ఈ కథలోకి కొత్త మలుపు తీసుకొచ్చింది. లొంగిపోయిన కృష్ణ అలాగే తన స్నేహితులకి వ్యతిరేకంగా ఏ ఆధారాలు దొరకలేదని, ఫింగర్ ప్రింట్స్ కానీ, DNA samples కానీ, అలాగే ఏ విధమైన ఆధారాలు వాళ్ళకి అగైనెస్ట్గా దొరకలేదని, కేవలం వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం మాత్రమే ఉందని హైకోర్టు డిఫెన్స్ని అడగ్గా, డిఫెన్స్ కేవలం పోలీసులు ఈ కేసుని క్లోజ్ చేయడానికి అమాయకుల్ని తీసుకొచ్చి వీళ్ళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి నేరం ఒప్పుకునేలా చేశారని డిఫెన్స్ వాదిస్తే, కర్ణాటక హైకోర్టు కృష్ణకి అలాగే తన స్నేహితులకి అనుకూలంగా తీర్పిచ్చింది. కోర్టు తీర్పు ఏదైనా మనం గౌరవించాలి. కానీ ఇక్కడ దాగున్న భయంకరమైన ప్రశ్న ఏంటంటే, నిజంగా వీళ్ళే దండుపాళ్యం గ్యాంగా, లేక పోలీసులు నిజంగానే అమాయకుల్ని ఇన్ని రోజులు జైలు శిక్ష అనుభవించేలా చేశారా? ఒకవేళ వాళ్ళు నిజంగా అమాయకులైతే నిజమైన దండుపాళ్యం గ్యాంగ్ ఎక్కడుంది? ఒకవేళ వీళ్ళే దండుపాళ్యం గ్యాంగ్ అయ్యి నిర్దోషులుగా బయటకు వచ్చుంటే వాళ్ళు ఈరోజు మన మధ్య తిరుగుతూ ఉండొచ్చు ఏమో, మనకు తెలీదు. మన పక్కనే అమాయకంగా వాళ్ళని చూడగానే జాలి కలిగేలా మన పక్కనే మసులుతూ ఉండొచ్చు. ఏది ఏమైనా మనం జాగ్రత్తగా ఉండడం మంచిది. జాగ్రత్త, మీ తలుపు తట్టేది మనిషో లేక మృగమో మీకు తెలియకపోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పాస్ట్ వీడియోస్ అయిన Shelby Thornburg case file, unit 731 అలాగే మయాంగ్ వీడియోస్ని తప్పకుండా చూడండి. ఇలాంటి కంటెంట్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Until then, take care, bye bye, signing off.